ఒక హత్ ఒక ఆత్మహత్య, వంద అనుమానాలు. ఒక ఫార్మా కంపెనీ డైరెక్టర్ బలవంతంగా ప్రాణాలు తీసుకోవడానికి వెనుకున్న బలమైన కారణమేంటి? ఇప్పుడు ఈ ప్రశ్న చుట్టూ అనేక సమాధానాలు తిరుగుతున్నాయి. Visakha లో సంచలనం సృష్టిస్తున్న వసుధ ఫార్మా డైరెక్టర్ సూసైడ్ మిస్టరీపై ఓ రిపోర్ట్.
ఈ ఫోటోలో వ్యక్తి పేరు వెంకట సూర్యనాగ వరప్రసాదరాజు, వసుధ ఫార్మా కంపెనీ డైరెక్టర్. ఉండేది Visakha లోని రాజీవ్ నగర్. ఆదివారం ఇంటి నుంచి వెళ్లిన రాజు తిరిగి రాకపోవడంతో మర్నాడు ఫోన్ చేశారు. అయితే స్థానిక ప్రగతి మైదానంలో విషం తాగి ఆత్మహత్య చేసుకున్నట్లు అట్నుంచి సమాధానం వచ్చింది. ఇంతకీ ఆయన ఆత్మహత్యకు కారణం ఏంటన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. రాజు స్వగ్రామం పశ్చిమ గోదావరి జిల్లా గరగపర్రు. వసుధ ఫార్మాకు అనకాపల్లి జిల్లా పరవాడలో మూడు, అచ్యుతాపురంలో ఒక కంపెనీ ఉంది. వీటి వ్యవహారాలను వరప్రసాదరాజు చూసుకుంటారు. అయితే ఇన్ని వేల కోట్ల టర్నోవర్ కలిగిన కంపెనీ డైరెక్టర్ ఇలా ఆత్మహత్య చేసుకోవడం వెనుక అనుమానాలు రేకెత్తుతున్నాయి. వసుధ ఫార్మా కెమికల్స్ కంపెనీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏర్పాటైంది. దీనికి ఎంవి రామరాజు సీఎండి. మృతుడు వరప్రసాదరాజు కంపెనీకి చెందిన ప్రాజెక్ట్ వర్క్లు అన్నీ చూస్తూ ఉంటారు. ఈ కంపెనీ ప్రధాన కార్యాలయం హైదరాబాద్ కావూరు హిల్స్లో ఉంది. ఇక్కడ మరో విషయం ఏంటంటే వసుధ కంపెనీ పెయిన్ రిలీఫ్ కోసం ఫెంటానిల్ అనే డ్రగ్ తయారు చేసి ఇతర దేశాలకు అక్రమంగా ఎగుమతి చేస్తున్నట్లు ఆరోపణలున్నాయి. అయితే దాన్ని వినియోగించి అమెరికాలో చాలామంది సైడ్ ఎఫెక్ట్తో చనిపోయారని ఆరోపణలు వచ్చాయి. దీంతో ఈ సంస్థకు చెందిన top executive, chief global business officer Hussain Parkar, marketing director Manthena Venkatanaga Madhusudan రాజులను ఈ ఏడాది మార్చి ఇరవైన న్యూయార్క్లో అరెస్ట్ చేశారు. అలాగే కంపెనీ నిధులు ఈ సంస్థ అక్రమంగా రియల్ ఎస్టేట్ రంగంలోకి మళ్లించిందనే అనుమానంతో IT అధికారులు రెండేళ్ల క్రితం సోదాలు కూడా చేశారు. ఇలాంటి పరిణామాల మధ్య వసుధ కంపెనీ డైరెక్టర్ ప్రసాదరాజు Visakha లో ఆత్మహత్య చేసుకోవడం అనుమానాలు రేకెత్తిస్తోంది. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న పోలీసులు కూడా ప్రస్తుతానికి ఎలాంటి వివరాలు బయటపెట్టడం లేదు.
జిల్లా పునర్విభజనలో నరసాపురం వాసులకు అన్యాయం జరిగిందా? భీమవరాన్ని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసినా ఇబ్బందులు తొలగలేదా? తాజాగా తెరపైకొచ్చిన కొత్త డిమాండ్ ఏంటి?
రెండు వేల ఇరవై రెండులో అప్పటి ప్రభుత్వ హయాంలో ఏపీలో జరిగిన జిల్లాల పునర్విభజనపై ఇంకా అసంతృప్తి వ్యక్తమవుతూనే ఉంది. ఏర్పాటులో అన్యాయం జరిగిందంటూ ఇప్పుడు నరసాపురం నాయకులు రోడ్డెక్కడం దుమారాన్ని రేపుతోంది. పార్లమెంట్ల పరిధిని బట్టి ఆయా జిల్లాలను ఏర్పాటు చేశారు. ఇందులో పార్లమెంట్ కేంద్రాలనే జిల్లా కేంద్రాలుగా ఏర్పాటు చేశారు. కానీ ఒక్క పశ్చిమ గోదావరి జిల్లా విషయంలో మాత్రం తేడా చేశారన్నది కూటమి నేతల ఆరోపణ. నర్సాపురం పార్లమెంట్ కిందకు వచ్చే పశ్చిమ గోదావరి జిల్లాకు నర్సాపురాన్ని జిల్లా కేంద్రం చేయకుండా భీమవరాన్ని ఏర్పాటు చేయడం వల్ల అనేక సమస్యలు వస్తున్నాయని అంటున్నారు. నర్సాపురం సబ్ డివిజన్ను ప్రత్యేక జిల్లాగా ప్రకటించి నర్సాపురాన్ని జిల్లా కేంద్రంగా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే పశ్చిమ గోదావరి కలెక్టరేట్ను తరలించాలని డిమాండ్ ఓ కుదుపు కుదిపింది. దీనిపై ఉండి భీమవరం నేతలు సవాళ్లు చేసుకుంటున్నారు. అయితే ఈ గోలంతా ఎందుకు, మా నర్సాపురం సబ్ డివిజన్ను కొత్త జిల్లా చేసేయండి అంటూ మరో డిమాండ్ తెరపైకొచ్చింది. దీనిపై ఆందోళనలు, ర్యాలీలు జోరుగా సాగుతున్నాయి.
ఆ రోజున పదమూడు జిల్లాల్లో కూడా ప్రతి జిల్లాని కూడా మరి అక్కడ ఉన్నటువంటి ముందుగా ఉన్నటువంటి పార్లమెంట్ని హెడ్ క్వార్టర్గా చేసిన సందర్భం. మరి దానిలో నరసాపురానికి రావాల్సిన మరి ఏదైతే జిల్లా హెడ్ క్వార్టర్ హెడ్ క్వార్టర్ రావాల్సిందో దాన్ని ఇక్కడ భీమవరంగా ఇవ్వడం ఇవ్వడం మరి ఆ రోజున ప్రభుత్వం చేసింది.
అయితే గత ప్రభుత్వ హయాంలో శ్రీకాకుళం నుంచి వయా విజయనగరం, నెల్లూరు వరకు ఉన్న సబ్ డివిజన్లన్నీ జిల్లా కేంద్రాలను చేశారని, అప్పటి నరసాపురం ఎమ్మెల్యే ప్రసాదరాజు పదవి కోసం జిల్లా కేంద్రాన్ని వదిలేశారనేది అక్కడి కూటమి నేతల ఆరోపణ.
ఆ ప్రొసీజర్ ఏదైతే ఫాలో అవ్వకుండా చేసినటువంటి అనైతికమైనటువంటి అనైతికమైనటువంటి ఏదైతే జరిగిందో ఇక్కడ భీమవరంలో ఏర్పాటు చేశారో, వాళ్ళు భీమవరం చూస్తే కనుక అన్ని రకాలుగా భీమవరం ప్రజలే కోరుకుంటూ ఉన్నారు. మన ఇది భీమవరం నర్సాపురం పట్టుకెళ్ళిపోండి, మాకు ఎంత ఇరుకు ఇరుకు రోడ్లు ఇక్కడ ఎప్పుడు కూడా ఇక్కడ ఈ యువతల నుంచి ఇటు మన ఏదైతే మన పాల్కల్ రోడ్డు ఏదైతే ఉందో ఇక్కడ నుంచి అటు మన జోల్పాలెం రోడ్డు వైపు వెళ్ళాలన్నా అటు ఉండు రోడ్డు వైపు వెళ్ళాలన్నా మినిమం గంట పడుతుంది ఇక్కడ ట్రాఫిక్ నుంచి వెళ్ళాలంటే. ఈ రకంగా మాకు ఇరుకు ఇరుకు రోడ్లు ఉన్న మధ్యలో మాకు జిల్లా కేంద్రం ఏంటని చెప్పేసి భీమవరం ప్రజలే స్వచ్ఛందంగా వెళ్ళ కోరుకున్నటువంటి పరిస్థితి.
ఇటు జిల్లా ఏర్పడి రెండేళ్లవుతున్నా కొత్త ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు కాలేదు. ఈలోపు ప్రభుత్వం మారిపోవడంతో ఎవరికి నచ్చిన డిమాండ్లు వారు చేస్తున్నారు. అలాగే భీమవరం కలెక్టరేట్ అంశం చిలికి చిలికి గాలివానగా మారుతోంది. కూటమి పార్టీలే ఏకాభిప్రాయానికి రాలేకపోతున్నాయి. దీన్ని సర్కార్ ఎలా చక్కదిద్దుతుందనేది చూడాలి.